ఉప్పెన సినిమాతో 100 కోట్లు కొల్లగొట్టిన దర్శకుడు బుచ్చిబాబు సెకండ్ సినిమా కోసం చాలా సమయం తీసుకున్నాడు. కానీ కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి అన్నట్లుగా మెగా పవర్ స్టార్ తో సాలిడ్ ఛాన్స్ అందుకున్నాడు. అయితే ఈ సినిమా కోసం ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం Ram Charan Game Changer cinema shooting complete చేసే పనిలో ఉన్నాడు. ఆ తర్వాత వెంటనే బుచ్చిబాబు దర్శకత్వంలో RC16 చిత్రాన్ని సెట్స్ పైకి తీసుకెళ్లడానికి ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ వర్క్ కంప్లీట్ చేసుకుని గ్రాండ్ గా పూజా కార్యక్రమాలు చేసుకుని చరణ్ కోసం వెయిట్ చేస్తున్నాడు బుచ్చిబాబు. జూన్ నుంచి RC16 regular shooting start కాబోతుందని తెలుస్తోంది. అయితే ఈ సినిమా కోసం బుచ్చిబాబు ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ముందుగా ఈ సినిమా కోసం బుచ్చిబాబు రెమ్యూనరేషన్ తీసుకోవాలని అనుకున్నాడట. కానీ ఇప్పుడు దానికి బదులు సినిమా రిలీజ్ తర్వాత లాభాల్లో వాటా తీసుకోవడానికి ఓకే చెప్పినట్లుగా తెలుస్తోంది. బుచ్చిబాబుకి ఈ సినిమాపై చాలా నమ్మకం ఉందని, అందుకే రెమ్యూనరేషన్ వదులుకున్నాడని ఇండస్ట్రీ టాక్. అయితే ఒక్క బుచ్చిబాబు అని కాదు గాని ప్రస్తుతం ఇండస్ట్రీలో కొందరు స్టార్ డైరెక్టర్స్, హీరోలు ఇదే ఫాలో అవుతున్నారు. కాబట్టి బుచ్చిబాబు కూడా ఇలాగే చేస్తున్నాడని చెప్పాలి. ఇక ఈ చిత్రంలో బాలీవుడ్ బ్యూటీ Janhvi Kapoor హీరోయిన్ గా నటిస్తుండగా ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాని మైత్రి మూవీ మేకర్స్ సమర్పిస్తూ ఉండగా సుకుమార్ రైటింగ్స్ బ్యానర్ నిర్మాణ భాగస్వామిగా వృద్ధి సినిమాస్ బ్యానర్ పై కిలారు వెంకట సతీష్ నిర్మిస్తున్నారు. RC16 కోసం Ram Charan కెరీర్ లోనే హైయెస్ట్ బడ్జెట్ ఖర్చు చేస్తున్నట్లుగా సమాచారం. విలేజ్ స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో ఈ సినిమా కథ ఉంటుందని ప్రచారంలో ఉంది. మరి బుచ్చిబాబు చరణ్ ను ఎలా హ్యాండిల్ చేస్తాడో చూడాలి.